ఓం సాయిరామ్. బాబా భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన బాబాగారి దయ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ప్రతిరోజు నా నామాన్ని ప్రేమతో తలుచుకుంటూ ఉంటావు. తల్లి, నువ్వు ఒక సమస్యను తీర్చటానికి ఒక పనిని మొదలుపెట్టావు. అది న్యాయ మార్గంలోనే ఎంచుకుని మొదలుపెట్టావు. కానీ నువ్వు ఎంతో భయపడుతున్నావు. నువ్వు చేసినది తప్ప రైటా అని ఆలోచిస్తూ ప్రతిరోజు ఆ ఆలోచనలతోనే ఉంటున్నావు. ఆ సమస్యకి సరైన మార్గం దొరుకుతుందా లేదా అని ప్రతిరోజు ఆలోచిస్తున్నావు. ఎందుకు తల్లి అంత భయపడుతున్నావు నువ్వు? నువ్వు సన్మార్గంలోనే నడుస్తున్నావు. న్యాయం కోసం మొ న్యాయం కోసం ప్రయత్నిస్తున్నావు. ఇందులో తప్పేముంది తల్లి? నువ్వు భయపడవలసిన పని ఏమీ లేదు తల్లి. నువ్వు మంచి మనసు కలిగిన దానివి. ప్రతి ఒక్కరూ మంచి కోరేదానివి. నీకు కలిగినంతలోనే తోటివారికి సహాయం చేసేదానివి. ఇంత మంచి గుణం కలిగిన నీకు ఎందుకు తల్లి భయపడతావు ప్రతి ప్రతి నిమిషము? నువ్వు సన్మార్గంలోనే నడుస్తున్నావు తల్లి. అటువంటప్పుడు ఎందుకు తల్లి భయపడతావు? నమ్మకంతో ముందుకు అడుగులు వెయ్యి తల్లి. నీ బాబా తండ్రి ఉండగా నీకు భయమెందుకు తల్లి? తల్లి, న్యాయం నీ వైపు ఉంది. గెలుపు కూడా నీ వైపే ఉంది తల్లి. ఓం సాయిరామ్. చూశారు కదండి బాబాగారు ఏం చెప్పారో. ఓం సాయిరామ్. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.